Hello everyone, welcome to my YouTube channel. మీ అందరికీ కాలభైరవుని యొక్క జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ ఇరవై ఎనిమిది కాలభైరవ జయంతి. కాలభైరవుడు అంటే శివుని యొక్క ఇంకో రూపమే కాలభైరవం, మనకి తెలిసిన విషయం. కాలభైరవుడు అకాల మృత్యు దోషాలున్న సర్వ పాపాలను తొలగించగల శక్తి కాలభైరవునికి ఉంది. అసలు కాలభైరవుడు ఎవరు అనేది మనం ఇందాక వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు కాలభైరవుని ఎలా మనం స్తోత్రపఠనం ద్వారా ఆయన అనుగ్రహం పొందొచ్చో మనం తెలుసుకుందాం. ఆయన అనుగ్రహం పొందితే మనం సాధించలేనిదంటూ ఏది ఉండదు. సో మనం ఈ అనుగ్రహం కోసం ఆయనకి స్తోత్ర పారాయణం చేద్దాం. కాలభైరవ అష్టకం చదువుకుందాం. స్టార్ట్ చేస్తున్న వీడియో. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితాదదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షసూ మక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక నిగ్రహం నిక్వణ మనోజ్ఞ హేమ కింకిణీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాద యుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాళద్రంష్టభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్ట పాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసి లోకపుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిత పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దీని యొక్క ఫలశ్రుతి గురించి తెలుసుకుందాం. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోభ మోహ దైన్య లోభ కోపతాప నాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధం ధ్రువం. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. దేవరాజసేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూల మక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాస దండపాణి మాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక నిగ్రహం నిక్వణ మనోజ్ఞ హేమ కింకిణీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాళద్రంశభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మచాండకోశ సంతతిం దృష్టిపాతనశ్చ పాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసీ లోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. దీని యొక్క ఫలశ్రుతి మళ్ళీ చదువుకుందాం. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోభమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధం ధ్రువం. దీని యొక్క ఫలశ్రుతి ఏంటి అంటే కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం, ఇది చదవడం వల్ల మనకి ఏమొస్తుందంటే నీ జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం, జ్ఞానము మనకి మోక్షము కలిగి మనం విచిత్ర తెలియ మనకి తెలియకుండా వి అనేక రకాలైన పుణ్యం వస్తుంది. అలాగే శోభము, మోహము, దైన్యము, లోభం ఇట్లాంటివన్నీ నాశనం అవుతాయి. కోపతాపాలన్నీ నాశనమై మన ఎల్లప్పుడూ మంచిగా చూసుకుంటాడు ఆ శివ. శివుని యొక్క ఇంకొక అంశే, కానీ ఈయన కాలాన్ని అయినా సరిచేయగలిగే ఒక్కగానొక్క పురుషుడు, చాలా శక్తివంతుడు కాలభైరవుడు. మనం కాలభైరవుని ఎల్లప్పుడూ ప్రతిరోజు చేసుకో చేసుకుంటే మనకు ఆయన శక్తి ఎప్పటికీ ఉంటుంది. ఆయన ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఉంటాయి. ఆయన వల్ల మనం చేయలేనిది చేయగలుగుతాం, అన్నీ చేస్తాము. సో మనం ఎప్పుడు కాలభైరవుని ఎప్పుడు కాకపోతే ఈరోజు కాలభైరవ జయంతి కదా, ఈ రోజన్నా కాలభైరవుని పొద్దున్నే తలస్నానం చేసి పూజ చేసుకొని కాలభైరవుని మీదే ఆయనే ఉన్నాడు అంతా ఓం నమ శివాయ అనుకొని ఆయన్నే ఎల్లవెల్ల పూజించుకుంటూ పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటూ ఉపవాసం ఉంటూ కాలభైరవాష్టకం పఠనం చేసుకుంటూ ఉంటే ఆయన ఆశీస్సులు మనకి ఎప్పుడూ లభిస్తాయి. చివరిగా ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ఓం కాలభైరవాయన ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి.